ములుగు kothagudem జిల్లాల మధ్య ఇసుక పంచాయతీ నెలకొంది. భద్రాద్రి kothagudem జిల్లాలోని ఇసుక క్వారీల నుండి ములుగు జిల్లా వెంకటాపురం మీదుగా కూడా ప్రతిరోజు వేలాది లారీలు వెళ్తున్నాయి. ఓవర్లోడ్ లారీలతో ప్రమాదాలు, రోడ్డు ధ్వంసం అవుతున్నాయంటూ స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అలుబాకు వద్ద నిన్న ఇసుక లారీలను అఖిలపక్ష నేతలు అడ్డుకున్నారు. భద్రాద్రి kothagudem జిల్లాలోని లారీలు తమ ఊర్ల మీదుగా వెళ్లనేవు అంటూ కూడా వాళ్ళు తేల్చి చెప్పారు. దీంతో నిన్నటి నుంచి సుమారు
ఏదైతే భద్రాద్రి జిల్లా నుంచి వచ్చే ఇసుక లారీలకు సందర్భ సంబంధించి జిల్లా కలెక్టర్ గారిని గత నెల నుంచి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, లారీలు పంపొద్దని చెప్పేసి. అయినా కూడా అధికారి మరి జిల్లా పాలనాధికారి పట్టించుకోవడం వల్ల విధులేని పరిస్థితులలో మరి ఈ రోజు పెద్ద ఎత్తున గ్రామస్తుల ద్వారా మేము ధర్నా చేస్తున్నాం. దీనికి స్పందించి తక్షణమే భద్రాద్రి జిల్లాకు సంబంధించిన లారీలను నిలుపుదల చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లనే రోడ్లు మరమ్మతులు తక్షణమే చేయాలని చెప్పేసి మరి వివిధ రాజకీయ పార్టీలతోని అందరితో కలుపుకొని ఇప్పుడే సిపిఎం నాయకులు కూడా ఈ ఈ ధర్నాలో పాల్గొన్నారు. వారితో పాటు బీజేపీ పార్టీ వాళ్ళు కూడా వచ్చారు. అట్లే బీఆర్ఎస్ పార్టీ తరఫున కూడా గ్రామస్తులందరికీ వాళ్ళకి మేము మద్దతు ఇస్తూ పెద్ద ఎత్తున ధర్నా చేస్తున్నాం. ఈ ధర్నా ఇప్పుడు అయినా సరే ప్రభుత్వ అధికారులు స్పందించి వెంబటే భద్రాద్రి జిల్లా లారీలు ఆ జిల్లా నుంచి పోయే విధంగా, అట్లనే ఈ పాడైన రోడ్లు ఏదైతే మరమ్మతులు చేయాలని ప్రత్యేకంగా డిమాండ్ చేస్తున్నాం. మరమ్మతులు చేయని పక్షంలో ప్రతి గ్రామాన వంట వరపు కార్యక్రమం పెడతామని.